ఎట్ట గుంజుతారు సుధాకర్?
ఫస్ట్ రౌండ్ పదిహేను సెకండ్లో పూర్తి చేశారండి. శ్రీ రంగనాథ స్వామి ఆశీస్సులతో, శ్రీ నెట్టికంటి ఆశీస్సులతో
చిన్నగా చిన్నగా చిన్నగా
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నారండి. నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. శ్రీ రంగనాథ స్వామి ఆశీస్సులతో, శ్రీ నెట్టికంటి ఆశ స్వామి ఆశీస్సులతో బసినేపల్లి గ్రామం, గుత్తి మండలం వారి ఎద్దులు. పోయే రౌండ్ మూడో రౌండ్ అండి. మూడో రౌండ్ ఒక నిమిషం ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారండి. శ్రీ రంగనాథ స్వామి ఆశీస్సులతో, శ్రీ నెట్టికంటి స్వామి ఆశీస్సులతో బసినేపల్లి గ్రామం వారి కె చాణక్య యాదవ్ గారి ఎద్దులు. వచ్చే రౌండ్ నాలుగో రౌండ్ అండి.
వెళ్ళిపోతామండి ఉరికి ఉరికి ఉరికి.
ఎనిమిది వందల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారండి. చాణక్య యాదవ్ గారు, బసినేపల్లి గ్రామం, అనంతపురం జిల్లా. పోయే రౌండ్ ఐదవ రౌండ్ అండి.
అంటే ఏడు మందిని పెట్టినారు.
వెయ్యి అడుగులు పూర్తి చేసుకున్నారండి. రెండు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారండి. కె చాణక్యరావు గారి ఎద్దులు. పన్నెండు వందల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారండి.
పోయి పెట్టిన దాన్ని వాడు
కె చాణక్యరావు గారి ఎద్దుల వేట, బసినేపల్లి గ్రామం, అనంతపురం జిల్లా.
రెండు వందలేనా పెట్టింది? లేపు లేపు లేపు. లైవ్ వైపు చెప్పాలి, వెనకలు ఇంకా రాజులు ఉన్నారు, మహారాజులు ఉన్నారు.
పద్నాలుగు వందల దూరాన్ని మూడు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారండి.
ఎన్ని నిమిషాలనా?
పదహైదు నిమిషాలు పెట్టుకోండి.
ఆంచి యూట్యూబ్ పెడతానల్లే. పదహైదు నిమిషాలా?
చెప్పని
పదహారు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారండి.
మన కనపడే కనపడలే పద్నాలుగు అందుకే పెడతాను. అందుకే అప్పుడే కట్టంటే అబ్బా దూరాన్ని కదా మనం లోపల పట్టుకొస్తానే నేను పోతా నేను పోతాను మేము ఉండం.
పద్దెనిమిది అడుగుల పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారండి. కె చాణక్య యాదవ్ గారు, బసినేపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారి ఎదురు జత. రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నారండి. పోయే పట్టె పదకొండవ పట్టె. కోటు వచ్చేసి రెండు వందల అడుగులు. ఆంధ్రపురం ఆంధ్రపురం రెండు వందల అడుగుల కోటు. రెండు వేల రెండు వందల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నారండి.
ఏ ఏ దాన్నే దాన్నే ఎద్దు వల్లే ఊరికే పోతామని అంతే.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారండి. కె చాణక్యరావు గారి ఎదుల జత, బసినేపల్లి గ్రామం, అనంతపురం జిల్లా. పోయే రౌండ్ పదమూడవ రౌండ్ అండి.
ఎద్దు మడతానన్నా మంచి.
పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నారండి ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో.
రైతువే ఏం బలువు పోయేటో పది రైతువైతే
రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నారండి. కె చాణక్యరావు గారు, బసినేపల్లి గ్రామం, అనంతపురం జిల్లా.
ఆ పక్క దొబ్బున్నా.
పోయే రౌండ్ వచ్చేసి పదహైదవ రౌండ్ అండి. కోటి వచ్చేసి రెండు వందల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నారండి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నారండి. కె చాణక్యరావు గారు, బసినేపల్లి గ్రామం, అనంతపురం జిల్లా.
వాళ్ళకు టైం ఉంది ఎడకుండాలిగా.
ఆడ బార్డర్ లైన్ చూసుకోవాలండి, బార్డర్ లైన్ చాలు. బాసురాగర్, పేరు సుధాకర్, అలాగే చూడు. మూడు వేల నాలుగు వందల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారండి.
ఆ కార్డు చెప్పు, నెక్స్ట్ కార్డు వచ్చేది చెప్పుగా.
మూడు వేల ఆరు వందల అడుగులు ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారండి. మూడు వేల ఆరు వందలు ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో కె చాణక్య యాదవ్ గారు, బస్నేపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారి ఎద్దులు. తిమరాజ్, వేరే తిమరాజ్, తిమరాజ్ మూడు వేల ఎనిమిది వందల అడుగులు దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారండి. కె చాణక్యరావు గారు, బస్నేపల్లి గ్రామం, అనంతపురం జిల్లా.